హలో అందరికీ నేను మీ వేణు కళ్యాణ్ ఇప్పటి నుంచి మన ఛానల్లో కమ్యూనిటీ సిరీస్ని మనం స్టార్ట్ చేస్తాం ప్రపంచంలో చరిత్ర అంటే ముందుగా అందరికీ గుర్తించే దేశమే మన భారతదేశం అంతటి చరిత్రని సృష్టించింది మన భారతీయులు ఎన్నో కమ్యూనిటీస్లో కలిగి ఉన్నా కూడా మన దేశంలో కమ్యూనిటీస్ తేడాలు లేకుండా ఎన్నో చరిత్రలు మనకి పంచారు కానీ ఇప్పుడు చాలామంది మన చుట్టుపక్కల వాళ్ళు కులమత భేదాలు చూపిస్తున్నారు అలాంటి వాళ్ళకి వాళ్ళ కమ్యూనిటీ అసలు గొప్పతనం అంటే ఏంటి వాళ్ళ చరిత్రలో అందరికీ గుర్తుండిపోయేలా ఏం చేశారు ఆ కమ్యూనిటీలో ఉన్న గొప్ప పర్సన్స్ ఎవరు వాళ్ళ కమ్యూనిటీ ఎలా వచ్చింది అనేది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఇది ఎవరిని ఉద్దేశించి చేయట్లేదు దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను ఎన్నో కమ్యూనిటీస్తో విడివిడిగా ఉంటేనే ఇంతటి చరిత్ర సృష్టిస్తే కలిసి ఏకంగా ఉంటే మన దేశ గొప్పతనాన్ని ప్రపంచం మొత్తం చాటి చెప్పవచ్చు అలాగే చిన్న చిన్న కాలువలుగా విడిపోయిన ఎంతో మందిని సముద్రంలో ఏకంగా కలపడమే నా ఒక ముఖ్య ఉద్దేశం ఇక టాపిక్ లోకి వెళ్తే బంజారా కమ్యూనిటీ గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం మన దేశంలో మొట్టమొదటిసారి బ్రిటిష్ వారిపై బంజారా అసలు బంజారా చరిత్ర వింటే వాళ్ళకే కాదు భారతీయ ప్రజలందరికీ కూడా గూస్ పాంప్స్ రావాల్సిందే వారు దేశానికి పరిచయం చేసిన విషయాలు తెలిస్తే అందరూ గర్వంగా ఫీల్ అవ్వాల్సిందే వారికి జరిగిన అన్యాయం తెలిస్తే అందరూ హృదయాలు కదగాల్సింది మన చరిత్రలో వారికి చిన్న గ్రామాల నుంచి రాజులుగా ఎదిగే రాజ్యాలనే పాలించిన ఘనత ఉన్నది వాళ్ళకి సాక్షాస్త్రు సి వెంకటేశ్వర స్వామితో పాచకల గేమ్ ఆడిన బాబాది వీరికి బంజారా అనే పేరు అసలు ఎందుకు వచ్చిందనంటే హిస్టరీలో చాలా రీజన్స్ అయితే ఉన్నాయి అందులో ఒకటి ఏంటంటే దేశానికి చాలా చోట్లు వీరు ఫుడ్ గ్రేన్స్ లైక్ రైస్ జోహార్ సాల్ట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేసేవారు అనమాట అందుకే సంస్కృతిలో బంజారా అంటే మర్చెంట్స్ డీల్స్ విత్ ఫుడ్ గ్రేన్స్ అని మీనింగ్ అనేది ఉంది హిస్టరీ ప్రకారం బంజారాలు రాజస్థాన్ నుంచి దేశం మొత్తం అనేది స్ప్రెడ్ అయ్యారు వారి ప్లేసెస్ని బట్టి ఒక్కొక్క రకంగా వాళ్ళు అన్నమాట తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే లంబాడీ సుగాలి బంజారా నాయక్స్ రాథోడ్స్ చౌహాన్స్ అని పిలుస్తారు వారికి సపరేట్ లాంగ్వేజ్ కూడా ఉంటుంది వారిని వనచర అని కూడా పిలిచే వాళ్ళు వనచర అంటే అడవిలో సంచరించేవారు వారిని అలా ఎందుకు పిలుస్తారో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వీరికి సపరేట్గా ట్రెడిషనల్ డ్రెస్ కూడా ఉంటుంది అనమాట వారు ఎందుకు ఆ డ్రెస్ అనేది ఉంటుందంటే వాళ్ళు అడవిలో నివసిస్తుంటారు కాబట్టి కొన్ని జంతువులు ఉంటాయి కదా వాళ్ళకి మిడిల్ ఆఫ్ ద నైట్ లేదంటే అప్పుడప్పుడు అటాక్ చేస్తాయి కాబట్టి సో వాటితో సేఫ్గా ఉండడం కోసం ఇల్లు ఇట్లాంటి డ్రెస్ తయారు చేసుకొని వాళ్ళు అనమాట బంజారా వారి గురించి మాట్లాడితే ముందుగా అందరికి గుర్తుంచే వీరుడు రాజస్థాన్కి చెందిన పృథ్వీరాజ్ చౌహాన్ మన దేశంలో ఓడించిన మహమ్మద్ హుర్ ని చిత్తు చిత్తుగా ఒంటి చేత్తో ఓడించిన ధీరుడు అతను ఇండియాని రూల్ చేసిన హిందువులో ఆఖరి వాడు అప్పట్లో అతను రూల్ చేస్తున్న రోజులు బంజారా వాళ్ళు చాలా గర్వంగా ఉన్నత స్థాయిలో ధైర్యంగా బతికేవారు అనమాట బంజారాల దగ్గర ఎక్కువగా ఆవులు అనేది ఉండేవాటివి అండ్ వాటితోనే బిజినెస్ అనేది చేసేవాళ్ళు వారు ఉప్పు జొన్నలు అన్ని ప్రదేశాలకు ట్రాన్స్పోర్ట్ అనేది చేసేవారు మన దేశంలో ఎన్నో రోడ్స్ అనేది ఏర్పడ్డాయి కదా ఎందుకు ఏర్పడ్డాయి అంటే వాళ్ళ ఎడ్ల బండ ద్వారానే అవి అనేది ఏర్పడ్డాయి అనమాట వారు ఫిజికల్గా చాలా స్ట్రాంగ్ ఉండేవారు అందుకే వారిని చాలామంది రాజులు రాజ్యాన్ని కాపాడడానికి నియమించుకునేవారు వారి కష్టాన్ని నమ్ముకొని బ్రతికేవారు కొన్ని రోజుల తర్వాత పృథ్వీరాజ్ గారి చేతిలో ఓడిపోయిన మహమ్మద్ ఆఫ్ గూర్ పెద్ద సైన్యంతో వచ్చి పృథ్వీరాజ్ గారిని ఓడించారు అప్పటి వరకు ఉన్న సైన్యం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది అప్పటి నుంచి మన బంజారాలు వలస వెళ్ళడం స్టార్ట్ అయిందన్నమాట అలా బంజారాలు కొన్ని గ్రూప్స్గా విడిపోయి కొందరేమో బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు కొందరేమో రాజస్థాన్లోనే ఉండిపోయారు ఇంకొందరు అయితే అన్ని స్టేట్స్లో డిస్ట్రిబ్యూట్ అయ్యి ఎవరికీ సంబంధం లేకుండా అడవిలో గుడిసెలు కట్టుకొని అక్కడే జీవిస్తున్నారు ఊరికి దూరంగా ఉండి వారు ఉండే ప్లేసెస్ని తండాలుగా పిలుచుకుంటున్నారు అండ్ ఇంకా గ్రేటెస్ట్ థింగ్ ఏంటంటే పంజారాకి చెందిన గొప్ప వారియర్ హిస్టారిక్ పంజారా కింగ్ ఏషియన్ ట్రేడర్ అండ్ ఏషియన్ సివిల్ కాంట్రాక్టర్ బై లక్కీ షా పంజారా ఇతను ఢిల్లీకి దగ్గరలో ఉన్న తండాలో జన్మించాడు అతను అప్పట్లోనే నాలుగు లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ అనేది ఇచ్చాడు ఎంత గొప్ప విషయం అతను యుద్ధంలోనే కాదు బిజినెస్లో కూడా ఆరు ఏర్పాడు అనమాట మొత్తం అతను సివిల్ కాంట్రాక్టర్ కాబట్టి మన దేశంలో చాలా ప్లేసెస్కి అతను మెటీరియల్స్ అనేది సప్లై చేసేవారు బట్టలు కూడా చాలానే ట్రాన్స్పోర్ట్ చేసేవారు అనమాట మొగల్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇతనే ట్రాన్స్పోర్ట్ అనేది చేసేవారు అనమాట ఇతను తండాల్లో ఇతని తండాల్లో మినిమం టు మినిమం మూడు లక్షల మంది ఉండేవారన్నమాట ప్రతి ఫ్యామిలీకి వంద నుంచి వెయ్యి దాకా ఆవులు ఎద్దులు ఉండేవి వాటితో ఇతను దేశం మొత్తం కావాల్సిన ట్రాన్స్పోర్ట్ అనేది చేసేవారు వీరు అందరు కలిసి ఒక ట్రిప్పుకి కొన్ని టర్న్స్ మెటీరియల్స్ ట్రాన్స్పోర్ట్ చేసేవారు వాళ్ళు మ్యాక్సిమం కాదు అందరు కూడా బంజారా వాళ్ళే ఉండేవారు వీరు అలా ప్రతిసారి ఒకే రూట్లో ట్రాన్స్పోర్ట్ చేసేవారు అందుకు ప్రతి పది కిలోమీటర్స్కి బావిని తవ్వేవారు ఎందుకంటే వాటర్ అనేది ఆ జర్నీలో వెళ్తున్నప్పుడు అవసరం అనేది ఉంటుంది కాబట్టి ఇలా వీరు దేశంలో ఎన్నో బావిలను తోవారు వీరు దేశం మొత్తం ట్రాన్స్పోర్ట్ చేసిన రూట్సే ఇప్పుడు నేషనల్ హైవేగా మనం యూజ్ చేస్తున్నాం మన దేశంలో ఉన్న గొప్ప గొప్ప పురాతనమైన రెడ్ ఫోర్ట్ రాజస్థాన్లోని లొగాట్ ఫోర్ట్ ఇలా చాలా వాటిని కట్టించింది ఇతనే ఇతని సిక్కులు చాలా గొప్పగా గౌరవిస్తారు గౌరవిస్తారనమాట ఎందుకు గౌరవిస్తారంటే సిక్కిజం ఫౌండర్ అయిన గురునానక్ గారు కూడా ఇతని మంచి ఫ్రెండ్ అనమాట అంతటి గొప్ప చరిత్ర కలిగిన వీరులు మన బంజరాలు చాలామంది ఉన్నారు వీరికి అన్యాయం ఎప్పటి నుంచి మొదలైందో తెలుసా అప్పట్లో దేశంలోకి మన బ్రిటిషర్స్ ఎంటర్ అయ్యారు ఎంటర్ అయ్యి ఏం చేశారు మెల్లమెల్లగా అందరినీ బానిసల్లాగా మార్చడం స్టార్ట్ చేశారనమాట కానీ లొంగలే మన బంజారా వాళ్ళు అస్సలు లొంగలే ఎందుకు ఎందుకనంటే మన దేశ దేశపరువు కాపాడాలని చెప్పేసి అందుకు ఏమైంది తెలుసా వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అనేది స్టార్ట్ అయినాయి అడవిలో ఉంటూ చాలామంది బ్రిటిషర్స్ని అనేది చంపుకుంటూ వచ్చారు అందుకేమైంది రిటర్న్గా ఎయిటీన్ సెవెంటీ వన్లో క్రిమినల్ ట్రాప్స్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసి వారిని దుండగులు అని అనేక పేర్లు పెట్టి డ్యామేజ్ చేసి బంజారా వాళ్ళది నేమ్ మొత్తం కూడా ప్రజల్లోపల బ్యాడ్గా క్రియేట్ చేశారు బ్రిటిషర్స్ ఎస్ ఇంకా అంతేకాదు ఇంకా వీళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ దారుణంగానే అక్కడనే ఆన్ ద స్పాట్ చంపేయాలని కూడా బ్రిటిషర్స్ డిక్లేర్ చేసి చంపారు కూడా అలా అలా మెల్లిమెల్లిగా ఎన్నో యుద్ధాల తర్వాత వారికి ఏది కోపం అనేది బ్రిటిషర్స్కి బంజారా పైన అప్పుడు తగ్గింది వారు అడవినే నమ్ముకొని అడవిలో ప్రొడ్యూస్ అయ్యే వాటిపైనే ఆధారపడి ఆవులు పెంచుకుంటూ బ్రతికేవారు వారు అనారోగ్యంతో బాధపడితే వారు నైటు వద్దనే నమ్మేవారు అనమాట ఎందుకంటే వారికి ఏ చెట్టు ఏ రోగాన్ని నయం చేస్తుంది అనేది కూడా చాలా క్లియర్గా తెలుసు ఓకే అడవిలో సంచరిస్తూ అడవినే నమ్ముకుంటూ ఉన్నారు కాబట్టే వనచర అని వీల్లు పిలిచేవారు వారి దేశాల్లో ఎంతో గొప్ప రాజులకి ఉప్పుని ఆయుధాలని అందించేవారు మన తెలుగు స్టేట్స్ కలిసి ఉన్నప్పుడు కి గోల్కొండ ఫోర్ట్లో వారికి కావాల్సిన అన్ని కూడా అందించేవారు అందుకే గోల్కొండ ఫోర్ట్లో సపరేట్గా బంజారా దర్వాజా అనేది ఉంటుంది అనమాట బంజారా వారి సంఖ్య ఎక్కువ కావడంతో దగ్గర ఉన్న ఒక కొండ దగ్గర వారి ఆవులని తీసుకొచ్చి కొన్ని గుడిసెలు వేసుకొని కట్టుకొని అక్కడిని జీవించేవారు నిజాం రాజులకి కావాల్సిన ఇవ్వడంతో వారికి చాలా మర్యాదగా బంజారా వాళ్ళని చూసుకునే వాళ్ళు నిజాం రాజులు అలా వారు కొన్ని కుటుంబాలతో అక్కడనే ఏది ఆ కొండ సెటిల్ అనేది అయ్యారన్నమాట కొన్ని సంవత్సరాలు ఆ కొండలే ఇప్పుడు మనం హైదరాబాద్లో పిలుచుకుంటున్నాం వాటిని ఏమని పిలుచుకుంటున్నాం బంజారా అని పిలుచుకుంటున్నాం హైదరాబాద్లో ఒక పోష్ కాలనీగా ఉన్నటువంటి బంజారా హిల్స్ ఒక రోజు ఒకనాడు అది లంబాడాల స్థిరనివాసంగా ఉండింది కానీ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ఫామ్ అయ్యిందో మెల్లగా అక్కడ ల్యాండ్ మొత్తం గవర్నమెంట్కి వెళ్ళిపోయింది వారికి అప్పట్లో చదువు కొంత అవగాహన లేకపోవడంతో చాలామంది అన్యాయం చేసి అక్కడి నుంచి వాళ్ళ దగ్గర ఉన్న ల్యాండ్ని లాక్కొని పంపించడం జరిగింది పశువుల నుంచి స్థిర నివాసానికి వచ్చినటువంటి క్రమంలో వ్యవసాయానికి కొంతమంది షిఫ్ట్ అయింది రెండో వైపు లేబర్లుగా మారినటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు ఇవాళ మొత్తం జుబ్లీ హిల్స్ బంజారా హిల్స్లో ఉన్నటువంటి భవంతులన్నీ కూడా వాళ్ళ శ్రమచుక్కలతో కట్టబడ్డాయి వాళ్ళకు రక్త చుక్కలు దాంట్లో ధార పోసినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు కానీ వాళ్ళకి ఇప్పటికీ కూడా పూర్తి స్థాయి ఇండ్లు పర్మనెంట్గా కొంతమందికి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్కి అయితే ఇప్పుడు ఇండ్లు వచ్చినాయి కానీ ఎక్కువ మందికి ఇప్పటికీ పూర్తి స్థాయి ఇల్లు లేనటువంటి పరిస్థితి నిజాం ప్రభుత్వం పదమూడు వందల ఇరవై తొమ్మిది హెక్టార్ల ల్యాండ్ వాళ్ళకి ఇచ్చింది కానీ ఆ ల్యాండ్ వాళ్ళ దగ్గర లేదు ఇప్పుడు ఇలా చదువులో అవగాహన లేకపోవడంతో ఎన్నో అవకాశాలు అనేది కోల్పోయారు కానీ ఇప్పుడు వీరు ఉన్న పొజిషన్ అన్ని రంగాల్లో వీరు ముందుకెళ్తున్నారు వీరికి వీలే పోటీగా నిలుస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా వీరు మనుషుల పట్ల చూపించే ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది అసలు యూనిటీ అంటే వీళ్ళ దగ్గర నుంచే నేర్చుకోవాలి వాళ్ళలో ఎవరికైనా ఏదైనా జరిగింది అనుకోండి వెంటనే వందల మంది వస్తారు ఒకరికొకరు హెల్ప్ అనేది చేసుకుంటారు వీరు ఆరాధ్య దేవం సేవాలాల్ సేవాలాల్ పూజిస్తారు కానీ అతను చెప్పిన చాలా మాటలు చాలా మందికి తెలియకపోవచ్చు అతను బంజారాలోకి ఇది ఏమంటారు ఇది మన బాలసత్వం నుంచి బయటకు వచ్చి వ్యవసాయం ఎలా చేయాలనేది నేర్పించారు మూగజీవులకి ఎలా చూసుకోవాలి ఏది హాని చేయకుండా అనేది కూడా వాళ్ళకి ఎడ్యుకేట్ చేశాడు అంతేకాదు మందులాంటి పదార్థాలు కూడా తీసుకోవద్దని కూడా ఎడ్యుకేట్ అనేది చేశాడనమాట అతని చరిత్ర కూడా చాలా ఇన్స్పిరేషనల్గా ఉంటుంది అతని పైన కూడా ఒక వీడియో అనేది మనం చేస్తాం మీ రెస్పాన్స్ని బట్టి ఇంతటి గొప్ప చరిత్ర కలిగి ఉన్న మన బంజారు అర్థమవుతుందా అంత గొప్ప కమ్యూనిటీ అనమాట ఈ వీడియోని మన బంజారా సోదరుల కోసం రీసెర్చ్ చేసి చేశాను ఏమైనా తప్పులు ఉంటే దయచేసి క్షమించండి మేము మిస్ చేసిన ఇంకేమైనా విషయాలు మీకు గనక తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో తెలియండి అలాగే నెక్స్ట్ ఏ కమ్యూనిటీ వారి గొప్పతనాన్ని తెలియాలో దయచేసి కమెంట్ బాక్స్లో అది కూడా తెలియండి అలానే మీ బంజారా సోదరులు ఎవరైతే ఉంటారు కదా ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళ ప్రేమను తెలియండి వాళ్ళ గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియండి ఫైనల్గా జై హింద్ జైలా